అందరూ బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథంలో నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా నూట పంతొమ్మిదవ కీర్తన నూట పంతొమ్మిదవ కీర్తన నూట ముప్పై ఎనిమిదవ వచనం చదువుకుందామండి. నీతిని బట్టి పూర్ణ విశ్వాస్యతను బట్టి నీ శాసనములను నీవు నియమించితివి. ఇక్కడ రెండు మాటలు ఉన్నాయండి. ఆ రెండవ మొదటి తెలియజేస్తాను. ఒకటేంటంటే మనం నీతిని కలిగి ఉండాలండి. మనం అత్య నీతిని కలిగి ఉండాలి. ఆయనలో ఎంత పెద్ద నీతి ఉందో ఆయన నీతిమంతుడిగా మనం ఏం చేయాలండి, మనం కూడా నీతిగా జీవించాలి, నీతిగా మనం ఉండాలి. ఎప్పుడైనా మనం అబద్ధాలు ఆడకూడదండి. ఇది ఒకటో మాట. రెండో మాట చూడండి. రెండో మాట అంటే పూర్ణ హృదయంతో ఆయన ఆరాధన చేయాలండి. రెండో మాట అంటే పూర్ణ హృదయంతో ఆయనను ఆరాధన చేయాలని దేవుడు చెప్తున్నాడు చూడండి. ఆయన పూర్ణ హృదయంతో ఆరాధన చేయాలి. ఇది రెండో మాట. దేవుడి మాటలు దీవించును కాక. రెండు మాటలు ఏంటండి? ఒకటి ఏంటంటే రెండు మాటలు ఏంటండి? ఒకటేంటి? నీతిని బట్టి జీవించాలి. రెండవ ఏంటండి? ఆయనను ఆరాధన చేయాలని దేవుడు సెలవిస్తుంది చూడండి. ఇది ఇక్కడ మాట. దేవుడి రెండు మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.